దాంతో ఏమైందంటే ఎంబడెంబడే మనము ఎలాంటి సహాయక చర్యలు చేపట్టాలనో కూడా తర్వాత వచ్చే అధికారులు కానీ తర్వాత వచ్చే ప్రమాదాలు కానీ ఉంటాయి చివరగా ఈ మహబూబాదులో చాలా చెరువులు ఆక్రమించుకున్నారని స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు నేను స్పష్టంగా అధికారులకు ఇరిగేషన్ అధికారులకు అగ్రికల్చర్ అధికారులకు మున్సిపల్ అధికారులకు మొత్తంగా కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా హైదరాబాదులో ఏ విధంగా అయితే లేక్ ప్రొటెక్షన్ కోసం మనం హైబ్రా పెట్టి ఒక ప్రత్యేకంగా డ్రైవ్ మొదలుపెట్టినమో కొంతమంది స్వార్థపరులు ఈ చెరువులను ఆక్రమించుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవడము ఫామ్ హౌస్లు కట్టుకోవడము లేకపోతే ఆ స్థలాలను ఆక్రమించి లేఅవుట్లు వేసి అమ్ముకోవడం ఏదైతే చేస్తున్నారో ఇది క్షమించరాని నేరము ఇవాళ ప్రకృతి కంటే కూడా ఇలాంటి ఆక్రమణదారులు చేసిన తప్పుడు చర్యల వల్ల తీరని నష్టం మనకు జరుగుతున్నది దీనికి ఎక్కడో ఒక దగ్గర స్టాప్ పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అందుకే ఎంత ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా హైడ్రాన్ తీసుకొచ్చి అధికారులను అప్రమత్తం చేసి ప్రభుత్వం దగ్గర ఉన్న లేక్లకు సంబంధించి చెరువులకు సంబంధించిన వివరాలను సేకరించి ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోను అదేవిధంగా క్యాచ్మెట్ ఏరియాలో అంటే నాలాలు ఏవైతే ఆక్రమించుకున్నావు వాటి అన్నిటిని కూడా తొలగించే కార్యక్రమం చేపట్టినాం ఇవాళ ఇది జిల్లాలకు కూడా విస్తరించాలి అని చెప్పి డిమాండ్ వస్తుంది నేను అనేది ఏంటంటే హైదరా హైదరాబాద్ పరిమితిలో ఒక ఏర్పాటు చేసిన యంత్రాంగము జిల్లాలలో కూడా మీరు ఇట్లాంటిది ఒక సిస్టమ్ డెవలప్ చేసుకోండి ఎవరున్నా తొలగించాల్సిందే ప్రకృతి మీద మనం దాడి చేస్తే ప్రకృతి మన మీద దాడి చేస్తుంది ఈ గుణపాఠం జరిగిన సంఘటన నుంచి మనం నేర్చుకోవాలి మనిషి అనే వాడికి ఆలోచన చేసే శక్తి ఉంది కాబట్టి ప్రకృతిని మనం చెరబట్టాలని చూస్తే ఆ ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతో మనం కళ్ళతో చూస్తున్నాము అది ఉత్తరాఖండ్ కావచ్చు లేకపోతే తెలంగాణ కావచ్చు విజయవాడ కావచ్చు లేకపోతే హైదరాబాద్ కావచ్చు ఎక్కడైనా ప్రకృతి మీద మనం దాడి చేస్తే అది తప్పకుండా దాని యొక్క దుష్ఫలితాలు మనం చవి చూడవలసిన పరిస్థితి ఉంది అందుకే నేను స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా నేను ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేస్తా రాష్ట్రం మొత్తం మీద కూడా చెరువుల ఆక్రమణ మీద స్పెషల్ డ్రైవ్ చేపడతా ఎవరైనా వాళ్ళ ప్రతినిధులు అయి ఉండొచ్చు లేకపోతే ఇతరులయి ఉండొచ్చు లేకపోతే సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు మీరు ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరే స్వయంగా వాటిని సరెండర్ చేస్తే అది మీకు గౌరవంగా ఉంటుంది ప్రభుత్వానికి వెసులుబాటుగా ఉంటుంది అట్లా అట్లా కాకుండా ఏదైనా జరిగితే మాత్రం ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనక్కి తగ్గదు ఏ ఒత్తిడి వచ్చినాయి ప్రభుత్వం తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నది ఇట్లాంటి విషయాలల్ల ఎక్కడ కూడా ప్రభుత్వము వెనక్కి తగ్గదు కాబట్టి ఈనాడు ఈ చెరువులకు సంబంధించి కుంటలకు సంబంధించి కాలువలకు సంబంధించి నాళాలకు సంబంధించి స్పష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అందుకే కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా మీ పరిధిలో ముఖ్యంగా మహబూబాదులో ఈ చెరువుల ఆక్రమణ కూడా అధికారిక రికార్డులను మీరు ఒకసారి సమీక్షించుకొని ఈ ఆక్రమణలకు సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వరంగల్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టేది ఉన్నది ఎందుకంటే చిన్న వర్షం వచ్చినా వరంగల్ పట్టణమంతా ముంపు గురవుతుంది మేము కొన్ని చర్యలు చేపట్టడం వల్ల గత మూడు రోజులుగా అత్యధిక వర్షాలు వచ్చినా హైదరాబాద్లో కొంత నియంత్రించగలిగినాము నాలాల ఎంక్రోచ్మెంట్ రామ్ ఒక ఒక్క నాలా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తేనే రామ్నగర్ ఏరియా మొత్తం వరదలో మునిగిపోకుండా ఈరోజు ఆ రామ్నగర్ ప్రజల్ని కాపాడగలిగిన అంటే ఒక్క నాలా తొలగిస్తేనే ఇంత సహాయము జరిగింది కాబట్టి నాలాల ఆక్రమణను కూడా ప్రభుత్వం ఉపేక్షించదు మీరు కూడా జిల్లాలల్లో నేను ఇవాళ మహబూబాద్ వరంగల్కి చెప్పట్లేదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఈ నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా చెరువులు కానీ నాళాలు కానీ ఆక్రమించుకుంటే మీరు మొత్తం వాటిని లిస్ట్ అవుట్ చేయండి కోర్టులలో ఏమైనా పెండింగ్ కేసులు ఉంటే ఆ కేసులను కూడా పరిష్కరించుకోవడానికి ప్రత్యేకమైన న్యాయవాదులను నియమించుకోండి ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా గత పది సంవత్సరాలలో ఈ దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోయినాయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఇట్లాంటివి ఆక్రమించుకున్నారు నేను నిన్న ఖమ్మంలో తిరుగుతుంటే ఎవరున్నా అక్కడున్న మాజీ మంత్రి ఆక్రమించుకొని మొత్తం కాలువ కాలువలే ఆక్రమించుకున్నాడు ఆ నీళ్ళంతా ఖమ్మం ఊరి మీదకి వచ్చిపాడి ఖమ్మం ఊరంతా ముంగడానికి ఆ మాజీ మంత్రి గారే అని నాకు ఫిర్యాదు వచ్చింది వీటిని వాస్తవాలను పరిశీలించి దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పి రెవెన్యూ మంత్రి గారికి సూచన చేసిన కలెక్టర్ గారు కూడా ఖమ్మం కలెక్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా దాని రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా అవి హైకోర్టులో ఉన్నాయా లోయర్ కోర్టులో ఉన్నాయా ఇతర శాఖల దగ్గర ఏమైనా మేనేజ్మెంట్ జరిగిందా ఆ కబ్జాలకు సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి కోర్టులలో ఏమైనా కేసులు పెండింగ్ ఉంటే వాటి మీద కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే ఇంకా ఉపేక్షిస్తే ఇంకా అది మనల్ని కబలిస్తుంది ఇవాళ జరుగుతున్న పరిణామాలు పేదోళ్ళ ప్రాణాలు ఆస్తుల నష్టం పోయిన తర్వాత కూడా ఇంకా ప్రభుత్వం మీనమేషాలు మేషాలు లెక్క కూర్చుంటే ఇది మంచిది కాదు కాబట్టి నేను స్పష్టంగా మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే అందరు అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ముఖ్యంగా చెరువులను ఆక్రమించుకున్న ఎంతటి వారు ఉన్నా తొలగించాల్సిందే దీనికి మొదట నివేదికలు తయారు చేయండి హడావిడి చేయడం వల్ల ప్రయోజనం లేదు పక్కడబందిగా నివేదికలు తయారు చేసి ఆక్రమణలు గుర్తించి అవసరమైతే కోర్టు నుంచి అనుమతి తీసుకుందాం ఈ ఆక్రమణలు తొలగించడానికి విధి విధానాలు పాటించుకుంటూనే పక్కాగా చర్యలు తీసుకుందాము ప్రభుత్వం ఇది ఒక ప్రత్యేక కార్యాచరణ కింద తీసుకుంటుంది ఈ ప్రభుత్వం ప్రాధాన్యతతో కూడుకున్న పనులలో చెరువుల యొక్క ఆక్రమణలను నాణాల ఆక్రమణలతో తొలగించేది చాలా అత్యంత ప్రాధాన్యత కూడిన కార్యక్రమంగా తీసుకుంటాం మేము రకరకాలుగా స్పందిస్తున్నారు నాయకులు కొంతమంది ఈయననే ఇప్పుడే ముఖ్యమంత్రి అయినా ఇప్పుడే వచ్చిండా అని అవునాయన నేను ఇప్పుడే ముఖ్యమంత్రి అయినా ఇప్పుడే అధికారం వచ్చింది అధికారం పేద ప్రజలకు ఉపయోగిస్తున్నాను నేను ఇన్నాళ్ళు మీ చేతుల అధికారం ఉండి మీరు ఆ ఆ ప్రభుత్వంలో మీరు మంత్రిగా పనిచేసి మీరు ఆక్రమించుకుంటుంటే కళ్ళు మూసుకొని ఉన్నారు ఇప్పుడు నేను కనీసం చేయాలనే ప్రయత్నం చేస్తున్నా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు నేను వాళ్ళ పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు ఎందుకంటే ఇది కొంత ప్రజలు ఇబ్బంది పడుతున్న కష్టపడుతున్న సందర్భం పెద్ద రాజకీయాలకు తావి చేయదలుచుకోలేదు ఇక రెండవది అమెరికాలో జల్సాలలో మునిగి ఆయన కూడా ట్విట్టర్లో మా ప్రభుత్వాల మీద మంత్రుల మీద దాడి చేస్తున్నాడు నిజంగానే నీకు కన్సర్న్ ఉంటే నాలుగు రోజుల నుంచి ప్రతిపక్ష నాయకుడు ఒక పలుకు కూడా పలకలే బయట కూడా కనిపిస్తలేడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు ఆయన పుత్రుడు అమెరికాలో జల్సాలు చేసుకుంటూ ఆయన ప్రభుత్వం మీద బురద జాలే ప్రయత్నం చేస్తున్నాడు నాలుగు రోజుల తర్వాత మేము ప్రశ్నిస్తే ఇయ్యాల ఆయన బయలుదేరి సూర్యాపేట పోయినట్ట నుంచి ఖమ్మం పోయినట్ట వంద ఎలకలు తిరిగిన పిల్లి తీర్థయాత్రలు పోయినట్టు ఇంక ఇట్లాంటి తప్పులు చేయనని పదేళ్ళ నుంచి ఆక్రమించుకున్న మీరే ఖమ్మంకు వెళ్ళిన మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు మిమ్మల్ని సూటిగా నేను అడుగుతున్నా మీ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువల్ని తొలగించడానికి మీరు ఖమ్మంలో డిమాండ్ చేయగలరా నేను మీ దగ్గరికి అధికారులను పంపిస్తే ఎందుకంటే మీరు గతంలో చెరువులకు సంబంధించిన మైనర్ ఇరిగేషన్ అండ్ మేజర్ ఇరిగేషన్ మినిస్టర్గా మీరు పనిచేసినారు రాష్ట్రం పట్ల పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఉందని మీరు పదే పదే మాట్లాడుతుంటారు హరీష్ రావు గారు పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువలను తొలగించడానికి మీరు చిత్తశుద్ధితోని మీరు సహకరిస్తారా ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాత ఇక ప్రభుత్వం ఈ వర్షంలో బాధ్యతాయుతంగా వ్యవహరించిందా వ్యవహరించలేదా ప్రజలు తెలుస్తారు మేము బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే ప్రజల దగ్గరికి మేము వెళ్ళగలిగే వాళ్ళం కాదు ప్రతి క్షణం మా మంత్రులు కార్యాచరణ స్థానికంగా ఉన్నారు స్టేట్ అంతా సమన్వయం చేసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఒక స్పష్టమైన నిర్దిష్టమైన కార్యాచరణతో నేను బయలుదేరి రెండు రోజుల నుంచి ప్రజలలో తిరుగుతున్నా ఇది మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు ఏ రోజైనా చంద్రశేఖరరావు గారు వరదలు వచ్చిన ప్రమాదాలలో ప్రజలు చనిపోయినా రోజైనా పరామర్శించడానికి వారు బయటకు వచ్చినరా ఒక్క రోజైనా ఆ కుటుంబాల దగ్గరికి రావు గారు వెళ్ళినరా మీ దగ్గర రికార్డు ఉంటే తీయను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు చాలాసార్లు వర్షాలు వరదలు ప్రజలు చనిపోవడం ప్రమాదాలు జరగడం మనం కళ్ళతో చూసినాం చంద్రశేఖరరావు వరదలు వచ్చినప్పుడు ఏ ప్రజల దగ్గరికి వెళ్ళిండో ఒక్క ఒక్క ఆధారం చూపించండి మాసాయిపేటలో రైలు కింద స్కూల్ పిల్లలు ముప్పై నలభై మంది చచ్చిపోతే ఆయన సొంత నియోజకవర్గం పసిపిల్లలు చచ్చిపోతే కూడా ఆ కుటుంబాలను పరామర్శించడానికి ఓలే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఒక వెటర్నరీ డాక్టర్ ని ముష్కర్